అందరికీ స్వాగతం అండి. మేము ఇప్పుడు ఒక చక్కటి మాయిశ్చరైజింగ్ అండ్ ముఖ కాంతి కోసం ఒక క్రీమును తయారు చేస్తున్నామండి. ఈ క్రీమ్ తయారు చేసిన తరువాత ఇలా ఉంటుంది. స్ట్రక్చరు ఇలా తయారవుతుందన్నమాట. క్రీమ్ని తయారు చేసిన తర్వాత దానిని మీకు ఒక్కసారి చూపించిన తర్వాత ఈ క్రీమ్ తయారీ విధానాన్ని కూడా చూపిస్తాం. ఈ క్రీమ్ని తయారు చేయడం కోసం కేవలం నాలుగు వస్తువులను మాత్రమే తీసుకుంటున్నామండి. అన్నీ కూడా ప్లాంట్ బేస్డ్ వస్తువులే. దీనికోసం మొట్టమొదట వెజిటబుల్ Glycerine తీసుకుంటున్నాం. ఇది మెడికల్ షాపుల్లోనైనా ఇంకా డిపార్ట్మెంటల్ స్టోర్స్లోనైనా దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లోనైనా మనకి దొరుకుతాయి. వీటిని తీసుకోవచ్చు. తరువాత ఆర్గానిక్ Aloevera gel తీసుకుంటున్నామండి మేము దీనికోసం. ఈ Aloevera gel మన ఇంట్లో కనుక అలోవెరా ప్లాంట్ ఉంటే దాని నుండి తీసుకోవచ్చు. మేము అలోవెరా జెల్ని బయట నుండి తీసుకున్నాం. ఇది pure organic and plant based అండి. ఇది ముఖ కాంతి కోసం బాగా ఉపయోగపడేటటువంటి ఒక ఇంగ్రీడియంట్. తరువాత మేము Coconut oil తీసుకున్నాం. తరువాత నిమ్మకాయ కూడా తీసుకున్నాం. ఈ నాలుగే ఇంగ్రీడియంట్ని వీటి కోసం మేము తీసుకున్నాం. మొట్టమొదట ఒక చక్కటి బౌల్ తీసుకొని అందులో రెండు చెంచాల అంటే టూ స్పూన్స్ అలోవెరా జెల్ను తీసుకుంటున్నాం. తరువాత అదే స్పూన్తో Glycerine హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాం. తరువాత అదే స్పూన్తో Coconut oil హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాం. Glycerine Coconut oil ఒకే కొలతలో తీసుకుంటున్నాం. తరువాత ఇందులో నిమ్మకాయ కట్ చేసి ఒక పావు స్పూన్ మోతాదుతో నిమ్మకాయను పిండుకుని తీసుకుంటున్నాం. ఈ నిమ్మరసం మీరు కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నా పర్వాలేదు. అయితే ఈ కొలతలకు హాఫ్ స్పూనును మించవద్దు. హాఫ్ స్పూన్ నిమ్మరసం తీసుకుంటున్నాం. ఒక మూడు నాలుగు చుక్కలు ఎక్కువైనా తక్కువైనా ఏమీ పర్వాలేదు. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ని ఈ స్పూన్తో పూర్తిగా బీట్ చేయాలండి. దీనికోసం మీరు విస్కర్ అయినా తీసుకోవచ్చు. మేము స్పూన్తో బీట్ చేస్తున్నాం దీనిని. అలా పూర్తిగా చాలా టైం తీసుకుంటుంది. అంటే ఒక minimum five to ten minutes beat చేయాలి. ఆగి ఆగి బీట్ చేయవచ్చు. అలా కంటిన్యూస్గా బీట్ చేయలేకపోతే, బాగా బీట్ అయినట్టు అనిపిస్తే మీరు మధ్యలోనైనా ఆపేయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా బాగా చూసుకుంటూ బీట్ చేయాలండి. ఈ వస్తువులన్నీ ప్లాంట్ బేస్డ్ కాబట్టి అందరూ వాడుకోవచ్చు. ఇది వేగన్ ఫ్రెండ్లీ. ఇందులో మిల్క్ ప్రొడక్ట్స్ ఏమీ కలపలేదు. ఈ విధంగా దీనిని బాగా బీట్ చేసుకోవాలి.
ఈ క్రీమ్ ముఖానికి ఎంతో తేమను అందిస్తుంది మరియు కాంతివంతంగా కూడా ఉంటుంది. ఒకవేళ మీకు Glycerine దొరకలేకపోతే దీనికి సబ్స్టిట్యూట్గా మీరు ఆముదం వాడుకోవచ్చు, మంచి ఆముదాన్ని వాడుకోవచ్చు. లేదు అంటే బాదం ఆయిల్ అయినా వాడుకోవచ్చు, మరి కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసుకొని తయారు చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా బీట్ చేసిన తర్వాత దీని స్ట్రక్చర్ ఇలా తయారవుతుందండి. దీనిని ఒక గంట నుండి రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి తయారు చేసిన తర్వాత. అప్పుడు మరింత చిక్కబడుతుంది. ఇందులో చిక్కబడడానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ మనం ఏమీ వాడలేదు కాబట్టి ఫ్రిడ్జ్లో తప్పనిసరిగా పెట్టుకోవాలండి. పెట్టుకుంటే చిక్కబడుతుంది. ఈ విధంగా బీట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తరువాత ఇది క్రీమీ స్ట్రక్చర్తో ఈ విధంగా తయారవుతుంది. ఇలా చూడండి, చక్కగా క్రీమ్లా తయారవుతుంది. ఇది మేకప్లో మొట్టమొదట ఫౌండేషన్ బదులు కూడా దీనిని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత నైట్ క్రీమ్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత లేదు అంటే ముఖ కాంతి కోసం మామూలుగా అప్లై చేసుకొని ఒక అరగంట ఉండి వాష్ చేసుకోవచ్చు. ఈ క్రీమ్ తయారైన తర్వాత దీనిని ఇటువంటి ఒక డబ్బాలో తీసుకోవాలి. ఇది కొంచెం చిన్న సీసా అండి, మేము మామూలుగా తీసుకుంటున్నాము, మిగతాది వేరే సీసాలో కూడా తీసుకుంటాం. ఒకవేళ మీ దగ్గర సీసా లేకపోతే ఇలా ఒక గిన్నెలో వేసి మూత పెట్టైనా ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇందులో తడి తగలకుండా మనం తయారు చేసాం. అన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి ఇంగ్రీడియంట్స్నే ఇందులో వాడాము. పైగా మొక్కల ఆధారితమైనటువంటి ఇంగ్రీడియంట్స్నే మనం వాడాం. ఈ విధంగా ఈ క్రీమ్ని మనం స్టోర్ చేసుకొని ఓ డబ్బాలో ఉంచుకుంటాం. దీనిని ముఖానికి, చేతులకు వాడుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో ఈ క్రీము. ముఖ కాంతిని పెంచడంలో దీనికి సాటి ఇంకేం ఉండదండి. మీరు వాడుకున్న తర్వాత మీకు టెన్ డేస్ వాడిన తర్వాత మీరు మాకు కమెంట్ పెట్టండి. దీనిని కొద్దిగా చేతిలోకి తీసుకొని అప్లై చేసుకుందాం. కొంచెం చేతిపై అప్లై చేసి చూసుకుందాం. చూడండి క్రీమీ స్ట్రక్చర్ ఎలా ఉందో. దానిని నెమ్మదిగా మసాజ్ చేస్తున్నట్టు అలాగా అప్లై చేసుకోవాలి. ముఖానికి కూడా అలాగే అప్లై చేసుకోవాలి. మీరు మినిమం ఒక three to five minutes massage చేసుకుంటే మంచిదండి. సమయం లేదనుకుంటే కనీసం వన్ మినిట్ అయినా మసాజ్ చేసుకుని అలా వదిలేస్తే ఆ తేమ ముఖానికి అందుతుంది. Glycerine వల్ల మంచి తేమ ముఖానికి అందుతుందండి. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తేమను అందించేవే. ఇవి ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు. కాకపోతే ఒక టెన్ మినిట్స్ ఉండి వాళ్ళు వాష్ చేసేసుకోవాలి. దీనివల్ల ఆయిలీ స్కిన్ ఏమీ పాడవదండి. ఏ స్కిన్ ఉన్న వాళ్ళైనా దీనిని వాడుకోవచ్చు. కాకపోతే అందులో ఉన్న ఆయిల్ తాలూకా పరిణామం అంటే కొంచెం ఆ పరిమాణం తగ్గించుకుంటూ వెళ్ళాలి అంతే.
అంతకన్నా ఇంకేమీ లేదు. ఈ క్రీముని చక్కగా తయారు చేసుకుని మీరందరూ ఉపయోగించుకొని చక్కటి ప్రయోజనాన్ని పొందండి. ఈ క్రీమ్ తయారీ కూడా చాలా సులభంగానే ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి క్రీమ్ అని మీరే అనుకుంటారు తయారు చేసుకున్న తర్వాత. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు దగ్గరలో ఉన్నవే, దొరికేవే.